ఆ కాలసర్పం ఆరు ఫోటో ముందున్న పూలని ఎక్కడ నాశనం చేస్తుందో అని చిత్రగుప్తుల వారు కంగారు పడుతూ భయపడుతూ ఆరుని హెచ్చరిస్తూ ఉండగా, గుప్తా గారు మీరు నాకిచ్చిన శక్తులని నేను వాడుకుంటాను, అది పామైతే నేను ముంగీసనవుతా అని అంటూ అక్కడి నుంచి మాయమై ఆ రూమ్లో ప్రత్యక్షమవుతుంది. ఇక ఫోటో ముందుకు వెళ్ళిన పాముని చూసి తన మంత్రశక్తితో ముంగీసలా మారుతుంది ఆరు. పాము ఫోటో ముందున్న పూలపై విషం చిమ్మపోతూ ఉండగా ఆ ఫోటో దగ్గరున్న పాముని కింద పడేస్తుంది ఆరు ముంగిసలా మారి. ఇక పాముతో పోట్లాడుతూ ఉంటుంది ముంగీస. చంబాకి తన మంత్రశక్తిలో ఏదో తడబాటు కనబడుతూ ఉంటుంది. అక్కడ ఏదో జరగకూడనిది జరుగుతుంది అని చంబాకి అర్థమవుతూ ఉంటుంది. ఇక ఘోరమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది పాము ముంగీస మధ్యలో. ఇక ముంగీస గెలుపు ఖాయమని చిత్రగుప్తుల వారు ఆ యుద్ధాన్ని చూసి అనుకుంటూ ఉంటారు. ఇక పాముని ముంగీసలా మారిన ఆరు చంపేస్తుందా, చెంబ నెక్స్ట్ ఏం చేస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.